తమ సమస్యలను పరిష్కరించే నాయకులకే జరగబోవు ఎన్నికల్లో తమ మద్దతు తెలుపుతామని పెయింటర్స్, రాడ్ బెండర్స్, దివ్యాంగుల అసోసియేషన్ నాయకులు లింగమయ్య, షఫీ, రామకృష్ణారెడ్డి, రహంతుల్లా, మల్లికార్జున స్పష్టం చేశారు. అనంతపురం నగరంలోని శ్రీనివాస నగర్లోని బాలాజీ కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. తాము కొన్ని దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న సమస్యలను నాయకుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పరిష్కరించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాయకత్వాన్ని నమ్ముకుని ఆ ఇంటి పెద్ద చనిపోతే ఆ కుటుంబ పోషణ దుర్భరంగా తయారవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. నాయకులు ఎన్నికల మునుపు తమ హామీలను పరిష్కరిస్తామని చెప్పి ఆ తర్వాత పెడచెవిన పెడుతున్నారని మండిపడ్డారు.
అలాగే రేపు పొద్దున పోయి మనం వాళ్ళ వాళ్ళ ఇళ్ళ కాడ గేట్ల కాడ కాసుకొని సార్ లేడు, మేడం లేడు అనే ఒక గ్రూపుగా ఒక శక్తిగా ఏర్పడితే రాజకీయం అనేది మన దగ్గరికి వస్తుంది. మన పనులు ఏమి.
ఎవరన్నా బయట ఉంటే కూడా లోపలికి కూర్చోవలసిందిగా.
దయచేసి బయట ఉన్న వాళ్ళంతా లోపలికి కూర్చోవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
అనంతపురం టౌన్లో రాడ్ బెండింగ్ అసోసియేషను, అలాగే దివ్యాంగుల అసోసియేషను, అలాగే పెయింటర్స్ అసోసియేషను, సర్వమత దీనజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఇక్కడ బాలాజీ ఫంక్షన్ హాల్లో వేదికగా చేసుకొని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ అనంతపురం టౌన్లో రెండు వేల ఐదు వందల పైచీలకు రాడ్ బెండింగ్ అసోసియేషన్ కార్మికులు ఉన్నారు. అలాగే ఒక రెండు వేల పైచీలకు మాకు తెలిసినటువంటి దాంట్లో మా సర్వేలో మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళ సభ్యత్వాల ప్రకారం పెయింటర్స్ ఉన్నారు. అలాగే దివ్యాంగులు అనేటువంటి వాళ్ళు వాళ్ళు దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది ఉన్నారు. కానీ ప్రతి ఎన్నికలకు ఈ సంఘాలందరికీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి వాగ్దానం చేయడము, మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం, మీ సమస్యలు ఏమన్నా మేము పరిష్కారం చేస్తాం అని చెప్పడము, ఎన్నికల్లో గెలిచిన తర్వాత వారింటికాడికి పోతే వాళ్ళొక మహాచక్రవర్తులాగా సింహాసనంలో కూర్చొని ఈ పోయినటువంటి సంఘాల నాయకులు, ఆ సంఘాలైనటువంటి వీళ్ళందరినీ కూడా ఏ కార్యక్రమం చెప్పినా అరకొరగా ఆ కార్యక్రమాలు నెరవేరుస్తూ చాలా ఇబ్బందులుగా మా యొక్క సంఘాలన్నిటికీ కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే rod bending association, rod bending కార్మికులు అంటే ప్రాణాలతో ప్రతిరోజు నిత్యము చెలగాటమాడతారు. పెయింటర్స్ కూడా అంతే ప్రాణాలతో చెలగాటమాడతారు. వీళ్ళకి ఏదైనా ఆపద జరిగితే వీళ్ళకి ఆపదలకి ఎలాంటి గవర్నమెంట్ నుంచి సౌకర్యాలు కానీ ఎలాంటివి లేవు. అలాగే పెయింటర్స్ పరిస్థితి కూడా అంతే. ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఏమంటే మా అందరి సంఘాల తరపున మా వాళ్ళకి చాలామందికి నివేశ స్థలాలు లేవు. ఎన్నో సందర్భాల్లో మేము అర్జీలు ఇచ్చినాము, ఎలా ఎలాంటి నివేశ స్థలాలు కూడా నెరవేర్చలేదు. అందరికీ ఏదో ఒకటి రెండు మూడు అట్లా ఇచ్చినారు కానీ ఇవ్వలేదు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. అలాగే ఈ వికలాంగులకి ఐదు వేల రూపాయలు పింఛను కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు ఏ నాయకుడైతే రాతపూర్వకంగా ఈ నివేశ స్థలాలు కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ నేను గెలిచిన వెంటనే నెరవేరుస్తానని వాగ్దానం చేస్తాడో ఆ నాయకునికి మా మొత్తం మా సంఘాలన్నిటి తరపున టౌన్ వేడగా ఒక పదివేల ఓట్లు ఉంటాయి. మేమందరూ తిరిగి మేము వాళ్ళకి ఆ ఓట్లు వేయించగలుగుతాం. ఆ రాతపూర్వకంగా మాకు నెరవేర్చని పక్షంలో గెలిచిన తర్వాత మేము ఆ రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి అగ్రిమెంట్ తీసుకొని వారింటి మీద ధర్నా చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క నేను నెరవేర్చగలిగే దమ్ము నాకుందనేటువంటి ఏ లీడర్ ఉన్నాడో నివేశ స్థలాలు, అందరికీ ఇన్సూరెన్సు, మిగిలినటువంటి కొన్ని సదుపాయాలు ఎవరైతే నెరవేర్చగలిగే దమ్ము నాకుందని ఎవరైతే మా సంఘాల దగ్గరికి వస్తారో మేము మొత్తం అందరూ కూర్చొని ఆయనతో రాతపూర్వకంగా తీసుకొని ఆయనకి మేము మా మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
మేము అనేకమైన సమస్యలతో సతమతమవుతున్నాం. ప్రభుత్వానికి కూడా ఎన్నో విన్నపములు ఇచ్చాం. అయ్యా మాకు ఐదు వేల రూపాయలు పెన్షన్ చేయండి అని చెప్పనేసి. నివేశ స్థానాలు లేవు. మరి ఎక్కడ మాకు ఒక ప్లాట్ఫామ్ దొరకడం లేదు. మరి ఈ సంఘాల వాళ్ళంతా కలిసి ఏం చేశారంటే, అయ్యా మేము మీకున్నాము, మీకు ప్రోత్సాహం చేస్తాము, మీ ఎన్నంటూ మేము పోరాటం చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి అందుకోసం మేము కూడా ఆ సంఘాలతో మమేకమై ఈరోజు ఈ వేదిక పంచుకుంటున్నాం. కాబట్టి మేము అన్ని రకాలుగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గత రాష్ట్ర ప్రభుత్వాలు మాకు చాలా అన్యాయం చేసినాయి. ఎందుకంటే మేము ఈరోజు ఇంతమంది కార్మికులు ఉన్నాము, ఈ కార్మికులకి మేలు ఎవరు చేయడం లేదు. ఊరినే వాగ్దానాలు మటుకు దండిగా చేస్తున్నారు. కానీ ఈరోజు ఎందుకు ఈ అసోసియేషన్లన్నీ మీటింగ్ ఏర్పాటు చేసినామంటే మాకు జరగబోయేటువంటి భవిష్యత్తులో మాకున్నటువంటి కార్మికులకి ఒక చోట అంటే ఉండే రాడ్మెంటర్లు కానీ దివ్యాంగులు కానీ ఇట్లా రకరకాల చోట్ల స్థలాలు కేటాయించుకోకుండా ఒక చోట మాకు ఒక అంటే ఒక రాడ్మెంటర్లకి ఒక కొన్ని కులాలకి ఎలా ఇస్తారో అలాగే మాకు ఒక చోట ఇళ్ల స్థలాలు కానీ మాకున్నటువంటి మేము ప్రాణాలతో చెలగాటము ఆడుతూ పని చేస్తున్నాం. మాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఏ గవర్నమెంట్ కానీ అప్పటికప్పుడు వాడుకుంటారు, మాతో ఓట్లు వేయించుకుంటారు, మమ్మల్ని పట్టించుకోరు. మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే అతని దగ్గరికి పోవాలంటే ఒక సీఎం కంటే ఇంకా ఎక్కువ రేంజ్ ఉంటుంది. రకరకాల సమస్యలతో వస్తూ ఉంటారు, పోతుంటారు. కానీ మీ ఈ కార్మికులు ఏమి మాకంటూ ఒక వెల్ఫేర్ బోర్డు ఉంది.
మాకు చెస్ ఉంది, కానీ ఆ వెల్ఫేర్ బోర్డులో చెస్ డబ్బులు వెల్ఫేర్ బోర్డులో పడతాయి. ఆ వెల్ఫేర్ బోర్డులు ఎవరు ఖర్చు పెట్టాలా? ఓన్లీ భవన నిర్మాణ కార్మికులు మాత్రమే ఖర్చు పెట్టాలా. అది ఎవరు పెట్టడం లేదు. అదేమి ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళ ఇన్సూరెన్స్ కానీ వాళ్ళు పెట్టినటువంటి పథకాలకు కానీ వాడుకుంటున్నారు. కాబట్టి దయచేసి మేము ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరినీ హెచ్చరిస్తున్నాం, మనమందరూ ఏకతాటిగా ఉండాలా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏ ఏ గవర్నమెంట్కైనా మనం మద్దతు ఇవ్వాలా అంటే ఏమి, మనకు ఉన్నటువంటి లోకల్ లీడరు అంటే ఎమ్మెల్యే, ఆయన మన లిఖితపూర్వకంగా ఉన్నటువంటి సంఘాలందరికీ మద్దతు ఇస్తే మేము కూడా వాళ్ళకి మద్దతు ఇస్తే అంటే ఏకతాటి పైన వాళ్ళకి వాళ్ళకి కూడా మేము ఓట్లు వేస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.